ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ బదిరుల పాఠశాలలో 3వ వార్డు కౌన్సిలర్ ప్రత్యూష ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసి మొక్కలు నాటారు. అనంతరం ప్రత్యూష మాట్లాడుతూ సేవలో నిబద్ధత, ప్రజల కోసం పోరాడే ధైర్యవంతురాలు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అని కొనియాడారు. గడిచిన 17 నెలల్లో ప్రజల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని తెలిపారు. విపిఆర్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశారన్నారు. నియోజకవర్గంలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు ఉచితంగా నిర్వహించారని తెలిపారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళుతూ పరిశ్రమలు తెచ్చేందుకు కృషి చేస్తున్నారన్నారు. మెగా జాబ్ మేళాలు నిర్వహించి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారని చెప్పారు. టీటీడీ బోర్డు సభ్యురాలిగా శ్రీవారి భక్తులకు విశిష్ట సేవలు అందిస్తున్నారన్నారు. దేవుడు ఆశీస్సులతో ఆమె నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆకాంక్షించారు.
అందరికి నమస్కారం. సేవలో నిబద్ధత, ప్రజల హక్కుల కోసం పోరాడే ధైర్యవంతురాలు, శక్తివంతమైన మహిళా నాయకత్వానికి నిలువెత్తు రూపం, కోవూరు నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి, గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. గడిచిన 17 నెలల్లోనే ప్రజల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందజేశారు. విపిఆర్ ట్రస్ట్ ద్వారా ఉచిత విద్య, ఉచిత వైద్యాన్ని అందించారు. దివ్యాంగులకు ట్రైసైకిల్ పంపిణీ చేశారు. అదేవిధంగా దాదాపు 10,000 మంది మహిళలకు ఎంతో ఖర్చుతో కూడిన క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించారు. అదేవిధంగా ఫ్లోరైడ్ బాధితులకు విపిఆర్ జల ద్వారా మంచినీటి సరఫరా అందజేస్తున్నారు. అదే మార్గంలో కోవూరు నియోజకవర్గ అభివృద్ధి మార్గంలో చేయాలని, తర్వాత పారిశ్రామికంగా కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలని ఇఫ్కో సెజ్జులు, తర్వాత అనేక పరిశ్రమలు కూడా మన కోవూరు నియోజకవర్గాన్ని తీసుకుని రాబోతున్నారు. కోవూరు నియోజకవర్గంలో నిరుద్యోగ రహితంగా చేయాలని అనేక మెగా జాబ్ మేళాలు నిర్వహించి ఎంతో మంది యువతకు నిరుద్యోగాన్ని రహితంగా చేసి అనేక మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అంతేకాకుండా టీటీడీ బోర్డు సభ్యురాలుగా కూడా శ్రీవారి భక్తులకు విశేష సేవలు అందిస్తున్నారు. అనేక మంది ఆ దేవస్థాన ఉద్యోగులకు ఉచిత వస్త్రదానాలు చేశారు. ఎన్నో ఆధ్యాత్మిక సేవలు, లక్ష దీపోత్సవం అయితేనేమి, తర్వాత మహాకుంభాభిషేకాలు అయితేనేమి, తర్వాత మన మసీదులకు ఫ్రీజర్లు అందించడంలో అయితేనేమి, క్రిస్మస్ వేడుకల్లో ఆర్థిక సహాయం అయితేనేమి, సో ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు అందజేస్తున్నారు మన ప్రశాంతమ్మ. సో అటువంటి ప్రశాంతమ్మ ఈ సేవా కార్యక్రమాలు ఎల్లవేళలా ప్రజలకు చేయాలని, తర్వాత ఒక సాటి మహిళగా ఆమె ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆమె నిండు నూరేళ్లు ఉండాలని మనస్ఫూర్తిగా బుచ్చిరెడ్డి.